ఆల్ న్యూ స్టాక్ అప్డేట్లో ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు Core i seven eleven generation లో మీకు sixteen G B RAM five twelve G B ఎన్విఎంఈలో మీకు ultra sleek Dell Latitude seven four two zero Dell Latitude seven four two జీరోలో మీరు చూడొచ్చు ఫుల్ హెచ్డి స్క్రీన్ ఉంటుంది. ఇది టచ్ ల్యాప్టాప్, మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు, టచ్ని మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అల్ట్రా టచ్లో ఇది మీకు పవర్ బటన్లోనే ఫింగర్ ప్రింట్ ఉంటుంది, మీరు చూడొచ్చు. ఫింగర్ ప్రింట్ సెన్సారు పవర్ బటన్లోనే ఇన్బిల్ట్ అయి ఉంటుంది. ఇది ఫోల్డబుల్ ల్యాప్టాప్, కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీలో ఫోల్డ్ అయిపోతుంది. Snapdragon X twenty L T E SIM support, అంటే దీంట్లో సిమ్ కూడా మీరు యూజ్ చేయొచ్చు కదా. ఫోర్ కే సపోర్ట్లో మీకు క్వాంటిటీ ల్యాప్టాప్ చూస్తున్నారు కదా, క్వాంటిటీ మీకు ఆన్లైన్లో one lakh eighty five thousand available ఉన్నాయి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ప్రైస్లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు.